నమస్కారం, నా పేరు కుర్మయ్య. ఇక్కడ మా ఇంటి దగ్గర పెరటి తోట అని ఇంటి పూర్తిగా మన ఇంటి పంటల కోసం కొంచెం భూమి ఇక్కడ కేటాయించి, ఇది గేట్, ఇది కొంచెం జాలి ఇట్లా కట్టెలు ఆతి ఇట్లా జాలి చేసి ఇక ఇది గేటు పెట్టినాము. మేకలు కోళ్ళు ఇట్లా రాకుండా ప్రతి ఒక్కరూ ప్రకృతి పరంగా పండించుకొని కొంచెం స్థలం ఉంటే పెరటి తోటలాగా ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది. ఇది మెంతెం కూర. ఇందులో ప్రతి ఒక్కటి పెట్టడం జరిగింది. ఇదేమో తోటకూర, ఇక పుండు కూర కూడా పెట్టినాము. ఎక్కువ కూరగాయలనే స్ప్రేలు చేస్తారు మందు, ఫర్టిలైజర్ కానీ కెమికల్స్ కానీ. ఫర్టిలైజరు తోటలకు మన కూరగాయలకే ఎక్కువ స్ప్రే చేస్తారు. అందుకనే మన ఇంటి పూర్తిగా ఒక నాలుగు దాంట్లో ప్రతిదీ మిరప కానీ ఇతర అన్ని నాలుగు నాలుగు దాంట్లో పెట్టుకొని మనం ఇంటి పూర్తిగా పండించుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఇట్లా చెట్లు ఇట్లా కట్టెలు పాతి జాలి వేయడం జరిగింది. కొంచెం ఒక సెంట్ అంతా ఉంటుంది ఇది. ధన్యవాదాలండి. ఇప్పుడు ప్రతి ఒక్కటి పెట్టడం జరిగింది. ఇక్కడ టమాటా, తర్వాత ఇక అన్ని రకాలుగా పెట్టినాము. ఒక 3-4 రోజులు అవుతుంది, ఇప్పుడు మొలుస్తుంది. ధన్యవాదాలండి.